ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను. చూడండి, ఫిలదెల్ఫియా సంఘం గురించి ప్రకటన గ్రంథంలో ఈ వాక్యము వ్రాయబడింది. ఇది ఫిలదెల్ఫియా సంఘం గురించే కాదు, క్రీస్తు సంఘం గురించి, అందరి క్రైస్తవుల గురించి వ్రాయబడిన వాక్యము. చూడండి, శోధన కాలం ఒకటి రాబోతుంది. అప్పుడు నీవు తప్పింపబడాలంటే ఏం చేయాలి అనే దేవుని వాక్యమును మనం చూడవచ్చు. అయితే చూడండి, మరి ఎప్పుడు కూడా దేవుడు తన ప్రజలను రక్షించాలనే ఆకాంక్షతోనే ఈ వాక్యమును రాయించి ఉన్నాడు. దేవునికి ఎవరి మీద కోపము లేదు. దేవుడు ప్రజల ఎడల జాలి కలిగిన దేవుడు. కాబట్టి నీవు నా వాక్యమును గైకుంటే, నీవు నా వాక్యమును గైకుంటున్నావు కాబట్టి నీవు రాబోయే శోధన కాలంలో తప్పించబడదు అనే వాగ్దానాన్ని ప్రభువు ఇస్తున్నాడు. ఎలాగా మనము తప్పించబడతాము, ఎవరు తప్పింపబడరు అనే విషయాలను మనము ఈరోజు తెలుసుకుందాం. చూడండి, దేవుడు తన వాక్యమును గైకొన్న వారికి ప్రార్థన జీవితంలో ఎదుగుతూ ఎన్ని కష్టములు వచ్చినా, శోధనలు వచ్చినా, అపాయాలు వచ్చినా, బాధలు కలిగిన దేవుని వాక్యమును విడిచిపెట్టకుండా మరి ఎంతో సహనము కలిగి దేవుని వాక్యమును గైకొని ఆ ప్రకారము జీవిస్తున్నారు కదా. దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు, ఈ లోకంలోనికి శోధన కాలము రాబోతుంది, అప్పుడు మీరు తప్పించబడుదురు. ఎందుకంటే చూడండి, దేవుని నామము ఎవరి నొసళ్ళ ఎందైతే ముద్రింపబడి ఉంటుందో వారికి ఏ హాని కలగకుండా చూడమని దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించినట్లు ప్రకటన గ్రంథములో చూస్తాం. కాబట్టి దేవుని వాక్యము నీ నొసళ్ళ యందు ముద్రింపబడి ఉన్నది. నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ ఎవరైతే దేవుని వాక్యమును గైకొని ఆ ప్రకారము జీవిస్తున్నారో వారిని ముట్టుటకు అపవాదికి దేవుడు అవకాశము ఇయ్యడు. మీరు సరాసరి పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటారు. మరి ఎవరికి శిక్ష శోధన ఉంటుంది అంటే చూడండి, దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఎవరైతే వాక్యమును గైకొనరో, వాక్యము విని పెడచెవిని పెట్టి దేవుని మాటల ప్రకారము జీవించకుండా ఈ లోకమునే స్నేహిస్తూ, ఈ లోకంలో ఉన్న వాటినే ప్రేమిస్తూ, మరి దేవునికి దూరం అయిపోయి వాక్యానుసారంగా జీవించకుండా, ప్రార్థన అనుభవం లేకుండా, అయ్యో దేవుని వాక్యమును విడిచిపెట్టేసి ఈ లోకములో జీవిస్తున్నారో మీకు శ్రమ రాబోతుంది. కాబట్టి ప్రకటన గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉంది, మరి వారు శ్రమల చేత బాధింపబడుదురు, వారు మరి అనేక విధములైన మరి తేళ్ల చేత బాధింపబడుదురు, మరణమును వెతుకుదురు కానీ మరణము వారికి దొరకదు. అప్పుడు వారు దేవుని ఉగ్రత దినమందు, అయ్యో దేవుని ఉగ్రత దినములో మేము ఆయన ఎదుట నిలవలేకపోతున్నామే, పర్వతమా మా మీద పడి మమ్మల్ని ఆ ఉగ్రత నుండి తప్పించు అని మనుషులు వేడుకుంటారంట. అలాంటి శోధన కాలం రాబోతుందని దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు. చూడండి, దేవుని వాక్యంలో ఒక వాక్యం ఉంటుంది, మేలు కోరి స్నేహితుడు గాయములు చేస్తాడంట, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడంట. మేలు కోరి నువ్వేదైనా తప్పు చేస్తుంటే నువ్వు ఆ తప్పు చేయొద్దురా అని చంప మీద కొట్టి గాయం చేసి ఆ తప్పు చేయకుండా నిజమైన స్నేహితుడు ఆపుతాడు. కానీ దొంగ స్నేహితుడు, అబద్ధ స్నేహితుడు ఏం చేస్తాడు? ఓ మంచి పొగడ్తలు, నువ్వేది చేసినా రైటే, నువ్వేది చేసినా రైటే అని చెప్పి మరి ప్రోత్సహిస్తూ ఉంటారు. కాబట్టి ఇది మేలు కోరే వాక్యము. నీ వాక్యము గైకొను, నీవు తప్పించబడతావు అనేది మేలు కోరే వాక్యం ఇది. మరి ఈ వాక్యము నిజమైన వాక్యము. దేవుని ఉగ్రత రాబోతుంది. ప్రకటన గ్రంథంలో దేవుడు రాయించి ఉంచాడు. నువ్వు ఎంతకాలం ఈ లోకంలో సంపదల మీద నీ మనసు ఉంచుకుంటావు? ఎంతకాలము దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేసి ఎలాగైనా బ్రతకొచ్చు అనుకుంటే అది జరగదు. నీవు తీర్పులోనికి వచ్చేస్తావు, శ్రమల పాలవుతావు. కాబట్టి నిన్ను నీవే దిద్దుకోమని దేవుని వాక్యము నిన్ను గాయపరుస్తుంది. ఆ గాయము నీ క్షేమము కొరకే. కాబట్టి దేవుని వాక్యమును నిర్లక్ష్యం చేయవద్దు. దేవుని వాక్య ప్రకారము జీవించండి. చూడండి, అపోస్తులు 12 మంది ఎంతో శ్రమ అనుభవించారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. సువార్త కొరకు తమ ప్రాణములు అప్పగించారు. చర్మము ఒలవబడింది, సిలువ వేయబడ్డారు, నూనెలో వేయబడ్డారు. అయినను వారు తమ పరిశుద్ధతను విడిచిపెట్టకుండా వాక్యాన్ని గైకున్నారు. కాబట్టి వారు ఇశ్రాయేలు 12 గోత్రములకు తీర్పు తీర్చుటకు దేవుడు వారిని హెచ్చించాడు. కాబట్టి రాబోవ శోధన కాలములో నీవు తప్పింపబడాలంటే నీకొచ్చే శోధనలు ఎంతో పెద్దవేమీ కాదు, చిన్న చిన్న శోధనలే. అపోస్తులతో పోలిస్తే మనకున్న శ్రమలు చాలా చిన్నవి. కాబట్టి దేవుని వాక్యమును గైకొని జీవించండి.